ప్రేమ మందు తాగి ఇంట్లో రచ్చరచ్చ చేయడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. శ్రీవల్లి కూల్ డ్రింక్ ఇచ్చి ప్రేమని కూల్ చేయాలని అనుకుంటుంది. అయితే కూల్ డ్రింక్ అనుకుని తిరుపతి మందు కలిపేసిన కూల్ డ్రింక్ తాగేస్తుంది. వల్లి వణికిపోయి దాక్కుంటుంది. ప్రేమ మాత్రం అక్కాయ్ అని పిలుస్తుంది. వల్లి గదిలో ప్రేమని చూసి నువ్వు మళ్ళీ వచ్చావా అని ఏడుస్తుంది. ప్రేమ కత్తి పట్టుకుని బుజ్జికి నీ మెడ బాగా నచ్చిందట అని అంటుంది. దాంతో వల్లి ఏడుస్తుంది. నన్ను ఎంటర్టైన్ చెయ్యి అని ప్రేమంటే వదిలే చెల్లి అని అంటుంది. వల్లి ప్రేమను ఎత్తుకుని బయటికి తీసుకెడుతుంది. ప్రేమ కుర్చీ మీద కూర్చుంటే వల్లి చేతులు కట్టుకుని నిల్చుంటుంది. నీ డాన్స్ చూసి గతసారి బెదిరిపోయా, ఇప్పుడు డాన్స్ వద్దు అని డైలాగ్ చెప్తా నవరసాల్లో చెప్పు అని అంటుంది. డైలాగ్ కూడా ప్రేమ చెప్తుంది. అమ్మా, నేను వల్లిని, అందరి జీవితాల్లో వేలు పెట్టే బల్లిని, ఎవరైనా సంతోషంగా ఉంటే చూసి ఓర్వలేని పిల్లిని, పనిపాట లేకుండా అందరి రక్తం తాగే నల్లిని, ఛీ నా బతుకు చెడా అని డైలాగ్ చెప్తుంది. వల్లి నవరసాల్లో డైలాగ్ చెప్పి అలిసిపోయి ప్రేమ కాళ్ల మీద పడిపోతుంది. ప్రేమ నవ్వుకుంటుంది. ప్రేమ మత్తులో ధీరజ్ దగ్గరికి వెళుతుంది. ప్రేమ ధీరజ్ దగ్గరికెళ్లి కూర్చుని పడుకున్న ధీరజ్ని చూసి ఒరే సచ్చినోడా, ఎంత క్యూట్గా ఉన్నావురా అని ముద్దులాడుతుంది. ధీరజ్ని దోమ కుడితే దాన్ని పట్టుకుని చంపేస్తా, నా ధీరజ్ని కుడతావా అని దాన్ని చంపేస్తుంది. ఫ్యాన్ తీసుకొని వచ్చి పెడుతుంది. అందరి ముందు నన్ను భార్య అని ఒప్పుకున్నావు, చాలా చాలా హ్యాపీరా, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం, I love you రా, అయినా నాకెందుకురా పార్టీలో ముద్దు పెట్టుకున్నావు అని అడుగుతుంది. ధీరజ్ బుగ్గలు గిల్లేస్తుంది. ధీరజ్ లేచే టైంకి కింద పడుకునిపోతుంది. ధీరజ్ చూసి ఇక్కడ పడుకుందేంటా అనుకుంటాడు. ఎవరు గిచ్చారు అనుకుంటాడు. ధీరజ్ పడుకున్నాడని ప్రేమ లేచి చూసేసరికి ధీరజ్ కూర్చుంటాడు. ప్రేమ వాలకం చూసి మందు తాగావా అని అడుగుతాడు. నా గురించి తర్వాత, ముందు నువ్వు ఆ రోజు నాకు ముద్దు పెట్టావా లేదా అని ధీరజ్ జుట్టు పట్టి పీకేస్తుంది. దాంతో ధీరజ్ పారిపోతాడు. తర్వాత ప్రేమ హాల్లో మొత్తం వెతుకుతుంది. ధీరజ్ వెంట పడుతూ సాంగ్స్ పెట్టి వెంటాడుతుంది. ఆ సౌండ్కి నర్మద వేదవతి లేస్తారు. ప్రేమ కొంప ముంచేలా ఉందని నర్మద అంటుంది. కొంగు కొంచెం భద్రం పిల్ల సాంగ్కి డాన్స్ చేస్తుంది. నర్మద వేదవతి ఆపాలని చూసినా ఆగదు. ధీరజ్ దాక్కుంటాడు. అత్త అక్కలతో కూడా స్టెప్పులేయిస్తుంది. ఇంతలో రామరాజు లేచేస్తాడు. రామరాజు బయటకొచ్చే టైంకి వేదవతి వెళ్లి స్టెప్పులేసి రామరాజుని ఆపేస్తుంది. ప్రేమ ధీరజ్తో కలిసి డాన్స్ చేస్తుంది. ఇక నర్మదా సాగర్ కూడా డాన్స్ చేస్తారు. ఆ రోజు నాకెందుకు ముద్దు పెట్టావు అని ప్రేమ ధీరజ్ అడుగుతుంది. దాంతో నేను పెట్టలేదే అని ధీరజ్ చెప్తాడు. ఇంతలో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.